జగిత్యాల జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ గొల్లపల్లి చంద్రశేఖర్ గౌడ్ బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. జగిత్యాల పట్టణంలోని జీవన్రెడ్డి నివాసం ఇందిరాభవన్లో జగిత్యాల జిల్లా మాజీ గ్రంథాలయ chairman doctor Chandrashekar Goud Nizamabad parliament Congress party అభ్యర్థి జీవన్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరగా కాంగ్రెస్ కాండవా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం కోరుట్ల సభలో చంద్రశేఖర్ గౌడ్ను సీఎం రేవంత్ రెడ్డి పార్టీ కండువా కప్పి సన్మానించారు.
మే ప్రపంచ కార్మిక దినోత్సవం. ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా మన యావత్ ప్రపంచంలో, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి కార్మికులందరూ కూడా చెప్పండి, స్థానికంగా ఉపాధి అవకాశాలు పొందలేక మన గల్ఫ్ బాట పడుతున్నటువంటి మా కార్మిక బిడ్డలు, వారికి నేను మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇలా బీడీ కార్మికులు ఆడబిడ్డలు ఏదైతుందో ఉపాధికి సంబంధించి మన బీడీ పరిశ్రమించుకున్నటువంటి ఆడబిడ్డలు చెప్పండి. వ్యవసాయ కూలీలు వీళ్ళ పని లేని దినాలలో పని పొందే విధంగా ఏదైతున్నదో ఉపాధి హామీ పథకంలో భాగంగా మరి కూలీ పొందుతున్నటువంటి ఒక ఉపాధి హామీ కూలీలు, ఇక్కడ సమాజంలో నిరుపేద వర్గాలు ఆటో డ్రైవర్స్ పెట్టుకుంటే క్యాబ్ డ్రైవర్సే కానివ్వండి, ఇవాళ అసలు సమాజ దాదాపు ఒక twenty five percent minimum twenty five పర్సెంటే పట్టణాలలో కూలీగా ఉపాధి పొందుతున్న చెప్పండి. అటువంటి కార్మికులకు అందరికీ మేడే దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం కార్మికుల సంక్షేమం కొరకు కట్టుబడి పనిచేస్తుందనేటువంటి ఒక భావన వ్యక్తపరుస్తున్నటువంటి ఒక దళితులే కానీ ఎస్సీ, ఎస్టీ బలహీన వర్గాలకు సంబంధించి ఆర్థిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి వారి గురించి ప్రత్యేకంగా ఏ విధమైనటువంటి చర్యలు కాదు, కనీసం ఆలోచన కూడా చేపట్టలేకపోవడం. ఇవాళ రాహుల్ గాంధీ గారు ఏదైతుందో కుల గణనతో ఇవాళ సమాజంలోని అన్ని వర్గాల వారికి వారి